హాయ్ ఫ్రెండ్స్, మన అంతర్దృష్టి సరిగా లేనప్పుడు బాహ్య దృష్టి అంటే బాహ్య దృష్టి ఎంత చక్కగా ఉన్నా మంచిగా పరిగణింపబడదు. ఇక్కడ అంతర్దృష్టి అంటే దృష్టిలోపం కాదు, ఆత్మ సౌందర్యం. బాహ్య దృష్టి అంటే బాహ్య సౌందర్యం. అంతః సౌందర్యం అంటే మనలో ఉన్న మంచితనం, మానవత్వం, ఎదుటివారికి హాని కలిగించకపోవడం, ఇది అందరితో సాధారణ జీవితం గడపడం. ఇది బాహ్య సౌందర్యం అంటే విలాసాలు, కులాసాలు, ఆడంబరాలు, అనైతిక కార్యక్రమాలు ఇవి ఉన్న వ్యక్తి ఎంత అందంగా ఉన్నా వేస్ట్.